మరి బెట్టింగ్ యాప్ మీద మీ ఒపీనియన్ బెట్టింగ్ అనేది ఫైవ్ వైసెస్ లో ఒకటి స్మోకింగ్ ఆల్కహాల్ డ్రగ్స్ ప్రాస్టిట్యూషన్ బెట్టింగ్ ఫైవ్ వైసెస్ లో ఒకటి బ్యాడ్ వైస్ ఇట్స్ అ బ్యాడ్ వైస్ విఐసి సో పార్ట్ ఆఫ్ సొసైటీ అది తగ్గించుకోవడం తప్పితే దానికి మనం క్లో దానికి క్లోజ్ చేయలేము దాన్ని సో సో మరి ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళని ఏం చేస్తే బాగుంటుంది సి మనం రియాలిటీగా మాట్లాడితే మనం ఏం చేయలేము దాన్ని అది సొల్యూషన్ ఫర్ దాట్ మనం క్లోజ్ చేయగలుగుతాం కానీ రూట్ సొల్యూషన్ ఏంటంటే మనం అసలు ప్లే స్టోర్ అనేది ఇండియన్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉండగా ఇండియన్ గవర్నమెంట్ కంట్రోల్లో లేదు మనం ఏం చేస్తాం అదే ఫారెన్ కంట్రోల్లో ఉంది మన ఇండియన్ గవర్నమెంట్ ఇప్పుడు యూట్యూబ్ నేనా ఆయన బ్యాన్ చేస్తే మన దగ్గర జాబ్స్ పోతాయి దాని సొల్యూషన్ అనేది లేదు జస్ట్ సొసైటీలో చేసినప్పుడు ఎవరికైనా మనకు వస్తే వాయిస్ ఓవర్ వస్తుంది బెట్టింగ్ యాప్స్ మంచి కాదు అదే తప్పితే నో అన్ఫార్చునేట్లీర్ ఇస్ నో సొల్యూషన్ ఎవరు యూట్యూబర్ అయినా లెట్ వాళ్ళు చేసే చేస్తారు సిచువేషన్ మనం రిపోర్ట్ చేయడం తప్పితే No solution for that because it is not in our control. Software is not in our control, it is not in India's control. We can only give suggestions, we cannot implement suggestions. Yeah.